Friends, welcome to Sai Aseel Farms. In this video we don't harm animals and birds. వీడియో కోళ్ళకి మత్తడి జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది వికాసం ఓల్డ్ లైన్ గల పిల్లలు అండి. ఓల్డ్ లైన్ గల పిల్లలు, హెవీ సైజ్ పిల్లలు అండి. చూసుకుందాం, హెవీ సైజ్ పిల్లలు మంచి క్వాలిటీలో అండి. పెట్టమారు రావచ్చు, ఇది పుంజి పెట్టమారు రావచ్చు. హెవీ సైజ్ అండి. చూసుకుంటే ఆరు నెలల వయసు, మంచి సైజ్ అండి. ఇప్పుడే పదహైదున్నర పదహైదు ముక్కలు ఉంటుంది సైజు. పుంజి అయితే కరెక్ట్గానే హెవీ సైజ్ పెట్టండి. చూస్తాం కదా, జత పిల్లలు వయసు వచ్చి ఆరు నెలలు, ఐదున్నర నెల, ఆరు నెలలు ఉన్నాయండి. ఇప్పుడే తెచ్చాను, వీడియో చేసి పెడుతున్నాను. సో మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. హెవీ సైజ్ అండి, టాప్ క్వాలిటీ. చూస్తాం కదా, క్వాలిటీ అర్థం అయిపోద్ది. సైజ్ పిల్లలు అయితే రావండి, చాలా రేరుగా వస్తాయి. పండగల కల్లా వచ్చేస్తాయి. నెక్స్ట్ పండగ అయితే పనికి వస్తాయండి. పండగ అయితే కొత్తలు వేస్తాయి, నెక్స్ట్ పండగ పనికి వస్తాయి. పెట్ట అయితే గుడ్లకు వచ్చేస్తుంది. చూసుకోవచ్చు, హెవీ సైజ్ అండి. సో ఇంట్రెస్ట్ కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాల్గొనే ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా మంది అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.